నెల్లూరు జిల్లాలో ఆంధ్రప్రదేశ్ సూక్ష్మ నీటిపారుదల పథకం కింద జిల్లాకు కేటాయించిన లక్ష్యాలను పూర్తి చేయడానికి చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్ అధికారులను ఆదేశించారు. స్థానిక కలెక్టరేట్లోని శంకరన్ హాల్లో ఆంధ్రప్రదేశ్ సూక్ష్మ నీటిపారుదల పథకం కింద ఉద్యానవన పంటలకు మైక్రో ఇరిగేషన్ సౌకర్యం కల్పించడానికి తీసుకోవాల్సిన చర్యలపై మైక్రో ఇరిగేషన్ అధికారులు మరియు మైక్రో ఇరిగేషన్ కంపెనీల ప్రతినిధులతో జిల్లా కలెక్టర్ సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో ఈ సంవత్సరానికి 10,500 హెక్టార్లో మైక్రో ఇరిగేషన్ సౌకర్యం కల్పించడానికి ప్రభుత్వం లక్ష్యంగా నిర్దేశించడం జరిగిందన్నారు. అయితే ఇప్పటి వరకు 8,161 హెక్టార్ల భూములను రిజిస్ట్రేషన్ చేయడం జరిగిందన్నారు.
అందుకని రాయలసీమ జిల్లాలకు ఏది ఉంటే నెల్లూరుకి అది ఉంటుంది, నెల్లూరు ప్రకాశంకి అది ఉంటుంది.
5 10 91
అది లాస్ట్ గవర్నమెంట్లో కూడా ఉంది సార్.
మనం కూడా
Whatever is your staff ఏ మండలంలో డిప్లాయ్ అవుతారో మీరు ఆల్రెడీ మన వాళ్ళతో షెడ్యూల్ ఇవ్వండి. నంబర్ నాకు తెలుసు, అది నాకు కూడా ఉన్నాయి, నా దగ్గర కూడా ఉన్నాయి. సో ఈ ప్రొసీజర్లో వీళ్ళు ఏమేమి చేయాలి చెప్పండి. దీంట్లో ఇప్పుడు ప్రిలిమినరీ ఇన్స్పెక్షన్ కంపెనీ వాళ్ళు చేయాలి కదా, రెండు కలిపి చేయాలి.
కంపెనీ ప్లస్ మన విఐ
VA VHS.
వాళ్ళు, ఎందుకంటే sir particular piece of land which survey.
మేము ఈ టార్గెట్ అచీవ్ అవ్వడానికి ప్లాన్ చేసుకున్నాం సార్. మా కంపెనీ వాళ్ళు కూడా పైనుంచి చేయమని చెప్పి ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు సార్. మా స్టాఫ్.
Bank సిగ్మెంట్ MTL sir. గత సంవత్సరం మాత్రం కేవలం 7 కంపెనీలే ఉండేవి సార్. ఈ సంవత్సరం మనం 30 కంపెనీస్ అదనంగా కేటాయించారు
టార్గెట్ టోటల్ 10,500 హెక్టార్స్ అనుకున్నాము. కొంత అంటే మీకు నాకు తెలిసి ఒక set of payment has been released. నేను యాక్చువల్లీ ఒక వన్ మంత్ ముందు బాబు సార్ని కలవడం జరిగింది. సారే చెప్పి ఉన్నారు ఆల్రెడీ హెక్టార్కి ప్రతి సంవత్సరం అంత టార్గెట్ ఇచ్చి ఉన్నారు. That's target they were planning. Each జిల్లాకి సుమారుగా 10,000 హెక్టార్స్ అప్రాక్సిమేట్లీ అలా 3 lakh hectares ఇవ్వడం జరిగినాయి. సో అట్లా ఉన్నప్పుడు ఇంకా ఈ ఇయర్ అయితే మాత్రం we don't have much time also.
Yes sir.
ఇప్పుడు ఈ యొక్క 1.5 మంత్ మీకు అందరికీ తెలుసు, ఈ జిల్లాలో ఉన్న climate is little different compared to the other districts. So we have a very sweet spot next 1-1.5 month in which we can ground all these things. దాని తర్వాత బాగా వర్షాలు వస్తాయి, మళ్ళీ ఆ ఒక 1.5-2 మంత్స్ డెఫినెట్ చేయలేము. మళ్ళీ దాని తర్వాత మనకు ఉన్నది 2-3 నెలలే, ఆ ఫైనాన్షియల్ ఇయర్ అయిపోద్ది. So then this entire target will not be able to achieve. కానీ preliminary inspection, bench mark survey, BOQ ఇవన్నీ కూడా చాలా తక్కువ తక్కువ achievement. I just want to hear from each of you. ఒక్కసారి ఒక హైయెస్ట్ ఉన్న వాళ్ళు మొదలు పెడతారా? జైన్ ఇరిగేషన్ చెప్పండి.
కటింగ్ కూడా వేసేసుకుంటారు. ఫీల్డ్కి వెళ్ళిన తర్వాత ఫీల్డ్ నాలుగు పక్కల నాలుగు రోడ్లు వేసేసుకుంటారు.
అన్ని కలిపి మ్యాక్సిమం ఎంత అవుతుంది? ఒక 1 అవర్, ఒక గంట పడుతుంది.
ఎంత సమయం పడుతుంది?
Sir, 1 hour time sir. 1 hour. 1 hour time.
1 hour.
ఒక ఫార్మర్ దగ్గర ఒక 1 అవర్ పడుతుంది.
1 hour. Yes.
You have 10 people.
Maximum per day ఒక 5 to 6 members cover అవుతుంది.
daily పోయేది ఉంటాం సార్.
అలా మీ కంపెనీ వాళ్ళతో కూడా చెప్పండి, విజయవాడలో ఎవరు కూర్చున్నారు.
ఈ మధ్య మళ్ళీ క్లియరెన్స్ ఇచ్చారు కదా, అది కూడా చెప్పండి, ఫాస్ట్గా చెప్పండి సార్.
కంపెనీ వాళ్ళు కూడా చెప్తున్నారా?
2 రోజులు
సో అది మీరు ఈ కంపెనీస్ 10 కంపెనీస్ని కూర్చోబెట్టి వాళ్ళు స్టాఫ్ది షెడ్యూల్ ఒకసారి చూసుకొని, మన స్టాఫ్కి ప్రిలిమినరీ ఇన్స్పెక్షన్ చెప్పిన డేట్లో చెప్పిన లొకేషన్స్లో ఆ రోజు తిరిగి ఉంటారు.
సార్.
దానికి ఏ విధంగా షెడ్యూల్ ప్రిపేర్ చేయాలో with their staff and our staff combine చేసుకొని విత్ ఫోన్ నెంబర్తో సహా చేయండి. That your office online numbers వస్తాయి.
Sir.
ఈ నంబర్స్ వచ్చినప్పుడు ఎక్కడైతే ప్రాబ్లమ్స్ వస్తున్నాయో ఎవ్రీ డే ఈవినింగ్ వెరిఫై చేసుకోండి, ఎందుకు రావలేదు. If it is from our side problem, please pull up that concerned AD agriculture or your horticulture fellow. Monday మీటింగ్స్లో, every Monday మీటింగ్లో చెప్పండి who is having problem, ఎందుకు రెస్పాండ్ అవ్వట్లేదు.
సార్, నాన్ సబ్సిడీ కలెక్ట్ చేశాను sir.
అలా కాదమ్మా, ఎంతమంది staff ఉన్నారు?
Sir, we only two members, sir, present.
Daily 10 అయినా చేసుకోండి.
Okay.
మళ్ళీ
Two members sir.
10 minimum చేయించండి.
Okay sir.
Nimbus pipes.
NL hospitals super speciality మరియు స్పెషాలిటీ డిపార్ట్మెంట్స్ నందు అత్యున్నతమైన నైపుణ్యం కలిగిన అధునాతన వసతులతో విశిష్ట వైద్య సేవలు అందిస్తున్న మా ఎన్ఎల్ హాస్పిటల్స్ ద్వితీయ వార్షికోత్సవ శుభ సందర్భంగా నెల్లూరు జిల్లా ప్రజలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు management and staff, NL hospitals, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.